కొన్ని రోజులు నడిచింది. అది తెలుగుదేశం అడ్వాంటేజ్ తీసుకోగలిగింది సోషల్ మీడియా కానీ మౌత్ పబ్లిసిటీ కానీ ద్వారా.
హ్మ్.
కానీ ఎక్కువ రోజులు అది సస్టైన్ కాలే.
హ్మ్.
మళ్ళీ వీళ్ళు సిద్ధం సభలు పెట్టేటప్పటికి ఇవన్నీ ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే గాల్లో మేడలు లాంటివి, ప్రత్యక్షంగా గ్రౌండ్ లెవెల్లో ఎట్లుంటుంది అనేటువంటిది ఎవడికి అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ లోపు ఎలక్షన్ లోపు ఎవడు జిమ్మిక్కులు ఆడు చేస్తుంటాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటి, వీళ్ళు మౌత్ టాక్ ఇంకే ఉంది, jagan పని అయిపోయింది, jagan కి ఎవడు రావట్లేదని పత్రికల్లో రాసి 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 దాన్ని బేస్ చేసుకుని మౌత్ టాక్ తీసుకొచ్చి jagan పని అయిపోయింది, ఎవడు రావట్లేదట అనేటువంటి జనంలోకి తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
సిద్ధం సభలు పెట్టాక అది చూసినటువంటి వాళ్ళు పత్రికల్ని నమ్మడం మానేశారు.
అవును. హ్మ్.
జనం వచ్చారా రావట్లేదా అనేది వాళ్ళు చూసేశారు అక్కడ.
హ్మ్.
అసలు తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి పెట్టిన సభలు కానీ తెలుగుదేశం ఇండివిజువల్గా పెట్టిన సభల కంటే కూడా డబుల్ త్రిబుల్ జనాలను అక్కడ మొబిలైజ్ చేయగలిగారు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు వందల కొద్దీ పెడుతున్నారు సమావేశాలు.
అవును.
ఆయన పెట్టింది మూడో, ఇప్పుడు ఇంకోటి నాలుగోది పెడుతున్నారు.
అవును. మూడే. నాలుగోది పెడుతున్నారు.
కానీ ఆ క్రౌడ్ చూపించడం ద్వారా, క్రౌడ్ మేనేజ్మెంట్ అనేటువంటి దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఒక గేమ్ నడిపాడు.
హ్మ్.
కాబట్టి మౌత్ పబ్లిసిటీ పక్కెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ మౌత్ పబ్లిసిటీ రావాలి. అదేంటంటే పవన్ కళ్యాణ్ అనే శక్తివంతమైన నాయకుడు jaganని అధఃపాతాళానికి, ఆయన వామనావతారం ఎత్తి jaganని తొక్కేయాలని సిద్ధపడ్డాడు కాబట్టి అన్నటువంటి.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు కావాల్సిందంతా jaganకి ఓటెందుకు వెయ్యొద్దు అని చెప్పాలంటే jagan వాళ్ళ బాబాయ్ చచ్చిపోయాడు, అది jaganే కారణం.
హ్మ్. అవును. అవును.
లేకపోతే కనుక సుధాకర్ అనేటువంటి డాక్టర్ పిచ్చి పిచ్చి వేషాలు వేశాడు, అతను చచ్చిపోవడానికి jaganే కారణం.
హ్మ్. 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 ఆ ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం.
లేకపోతే jagan అహంకార ప్రవర్తనతో ఉన్నాడు కాబట్టి అతను వద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక అతను విధ్వంసకారి కాబట్టి అతను వద్దు.
హ్మ్.
అతను ఏది రాష్ట్రాన్ని 30 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు కాబట్టి ఇది వద్దు. ఇదే కాన్సెప్ట్ని చంద్రబాబు చెప్తే నమ్మరు కాబట్టి పవన్ కళ్యాణ్ చేత చెప్పించడం అన్నటువంటిది ఇప్పుడు ఆ సభల ఉద్దేశం.
ఈయనతో చెప్పారు. హ్మ్. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేక ఎజెండా ఏమీ లేదు అని చెప్పి తేల్చి చెప్పేశారా? చంద్రబాబు గారి ఎజెండాయే, చంద్రబాబు గారి మేనిఫెస్టోయే మన మేనిఫెస్టో, మన ఎజెండా అనేది కూడా క్లారిటీ వచ్చిందన్న.
24 సీట్లు తీసుకున్నప్పుడే క్లారిటీ.